అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మిస్టర్ హ్యాండ్సమ్ 15వ భాగం, రచయిత భాను గారు. ఒసే మైతు, ఏంటే నీ బెంగ తీర్చే వాళ్ళు వచ్చారా? ఎవరు వాళ్ళు, జయగారేనా అని అడుగుతుంది. ఎవరో ఒకరు, నాకు నిద్రొస్తోంది. నిద్రాదేవికి ఆహ్వానం పలికి కొద్దిసేపు పడుకుని వచ్చి అప్పుడు తీరిగ్గా ఏం జరిగిందో నీకు వివరంగా చెప్తాను, ఓకేనా? ఇప్పుడు మాత్రం నన్ను డిస్టర్బ్ చెయ్యకు అని ముసుగేసుకుని తొంగుంటుంది రాక్షసి. ఇలా సగం సగం చెప్పి బీపీ తెప్పిస్తున్నావు కదే అని విక్కీ శాలిని ఇద్దరూ కూడా తల కొట్టుకుంటారు. జై ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి స్వీటీ చక్కగా శారీ కట్టుకుని జైని ఎలాగైనా పడేయాలని డైనింగ్ టేబుల్ దగ్గర జై కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అది చూసిన జై, ఓ ఇలా వచ్చారా స్వీటీ, కొద్దిసేపు వెయిట్ చేయి, నీ మైండ్ బద్దలయ్యే సంఘటన చూస్తావని సైడ్ స్మైల్ చేస్తూ వచ్చి కూర్చుంటాడు. రా బావా, అక్కడ ఏం తిన్నావో ఏంటో అని మమ్మీ నీకోసం స్పెషల్గా చేయించింది తిను అని వడ్డిస్తుంటే, ఆగాగు స్వీటీ, ఒక 2 minutes, ఒక గెస్ట్ వస్తున్నాడు, అతను వచ్చాక వడ్డించు ఓకేనా అని ఫోన్ పట్టుకుని మైథిలికి తిన్నావా అని మెసేజ్ పెడుతూ స్వీటీని అఖిలాండేశ్వర్ని అబ్జర్వ్ చేస్తుంటాడు. ఏంటి ఎవరు వస్తున్నారని వాళ్ళ అమ్మకు సైగ చేస్తుంది స్వీటీ. ఏమో నాకు తెలియదని భుజాలు ఎగరేస్తుంది అఖిలాండేశ్వరి. నాన్న జై, ఎవరు వస్తున్నారు? వస్తే మీకే తెలుస్తుందత్త, స్వీటీకి బాగా తెలుసు ఆ వచ్చే వాళ్ళని సాగదీస్తూ అంటాడు. నాకా? నాకు తెలిసిన వాళ్ళు ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఉన్న స్వీటీ ఆలోచనలకు బ్రేక్ వేస్తూ హలో సార్, లోపలికి రావచ్చా అన్న వాయిస్ విని తల తిప్పి గుమ్మం వైపు చూస్తుంది స్వీటీ. అంతే, ఆ వచ్చిన వ్యక్తిని చూసి స్వీటీకి తల మీద పిడుగు పడ్డట్టుగా అయింది. ఆ అబ్బాయి ఒక్కో అడుగు వేస్తూ లోపలికి వస్తూ ఉంటే స్వీటీ గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి, శరీరం మునిగిపోతోంది. హాయ్ శ్రీకర్, రా వచ్చి కూర్చో అని జై పక్కన సీట్ ఆఫర్ చేస్తాడు. ఏంటత్తా అలా చూస్తున్నావు? ఇతను శ్రీకర్, మొన్నే ఎంఎస్ కంప్లీట్ చేసి జాబ్ కోసం అప్లై చేశాడు. మన స్వీటీ కాలేజే, స్వీటీకి బాగా తెలుసు కదా స్వీటీ అని అంటాడు. కానీ స్వీటీ నుండి నో రియాక్షన్, కేవలం ఒక బొమ్మలాగా నిలబడిపోయింది. ఏం స్వీటీ, శ్రీకర్ని చూసిన ఆనందంలో నీకు మాటలు రావడం లేదా అని అడుగుతాడు జై. ఇతను వస్తే స్వీటీ ఎందుకు హ్యాపీగా ఫీల్ అవుతుంది జై అని అడుగుతుంది అఖిలాండేశ్వరి అయోమయంగా. ఊరుకో అత్త, తను ప్రేమించిన వాణ్ణి చూస్తే హ్యాపీగా ఉండదా ఏంటి? నువ్వేంటి అత్త అలా కూర్చున్నావు? కాబోయే అల్లుడు వస్తే మర్యాద చేయకపోతే మన పరువు పోదురా. లే ముందు లేచి అల్లుడికి చేయాల్సిన మర్యాద చెయ్యత్తా. కాబోయే అల్లుడేంటి జై, పిచ్చి పిచ్చిగా ఉందా? వీడు నాకు అల్లుడేంటి? అది నన్ను అడిగితే నేనెలా చెప్తాను అత్త, నీ కూతుర్ని అడిగితే తనే చెప్తుంది కదా. స్వీటీ వైపు చూసి, ఏ స్వీటీ, ఇంత జరుగుతూ ఉంటే మాట్లాడకుండా అలా శిలా విగ్రహంలా నిలబడ్డావేంటి, చెప్పు ఎవరు ఇతను అని కూతురు కూడా భుజాలు పట్టుకొని గట్టిగా అడుగుతుంటే స్వీటీ అప్పుడు ఈ లోకంలోకి వస్తుంది. అమ్మో వీడు వచ్చాడు ఏంటి ఇక్కడ అంటే బావకి మొత్తం చెప్పేశాడా వీడు? మా అమ్మకి ఇప్పుడు నిజం తెలిస్తే నన్ను ఇక్కడికిక్కడే నరికి పోగులు పెడుతుందని స్వీటీ చేతులు పిసుక్కుంటూ భయంతో గుటకలు మింగుతూ అఖిలాండేశ్వరి వైపే చూస్తూ ఉంటుంది. ఏంటి స్వీటీ, నేను ఇక్కడ అడుగుతూ ఉంటే చెప్పకుండా అలా దిక్కులు చూస్తున్నావేంటి అని కూతురి మీద అరిచేసరికి జై శ్రీకర్కి సైగ చేయగానే ఓకే అన్నట్టు తలూపి స్వీటీ చెప్పడానికి ఇబ్బంది పడుతుందేమో మేడం, స్వీటీ ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు, నేనే చెప్తాను, నో నో చూపిస్తాను అని శ్రీకర్ తన ఫోన్లో ఉన్న ఒక వీడియో అఖిలాండేశ్వరి ముందు పెడతాడు. అసలు ఏం జరిగిందంటే స్వీటీకి పబ్బులు తిరుగుతూ జల్సాలు చేస్తూ ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. కానీ ఇక్కడ జై దగ్గర ఉంటే అలాంటివి చేయడానికి అసలు వీలుండదు అని అఖిలాండేశ్వరికి చెప్పేస్తుంది. నేను జై బావ ముందు మంచిగా నటించడం నా వల్ల కాదు, కొన్ని డేస్ అన్నా నాకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేయనివ్వు, నేను ఎంఎస్ చేయడానికి కెనడా వెళ్తాను, అక్కడ నాకు నచ్చినట్టుగా ఉంటాను. ఇక్కడ జై బావ దగ్గర ఉండి బుద్ధిమంతురాల్లాగా నటించడం నా వల్ల కాదు. ఈ జనరేషన్ వాళ్ళు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఇంత డబ్బు ఉండి కూడా నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను అని గట్టిగా చెప్పేసరికి కూతురు కోసం కెనడా వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. అక్కడ కాలేజ్లో జాయిన్ అవ్వడమే కానీ చదివింది ఏ రోజు లేదు. ఫుల్గా పబ్బులు తిరుగుతూ తాగుతూ ఎంజాయ్ చేసేది. ఒక్కరోజు ఎప్పట్లాగే కాలేజ్ బయట కూర్చొని స్వీటీ వాళ్ళ ఫ్రెండ్స్తో బాతాకాని కొడుతుంటే కొంచెం దూరంలో ఉన్న శ్రీకర్ స్వీటీ కళ్ళకి ఎందుకో నచ్చేశాడు. శ్రీకర్ కూడా అందగాడే, చాలా హ్యాండ్సమ్గానే ఉంటాడు. స్వీటీ శ్రీకర్ వైపే చూస్తూ ఉండడం చూసిన స్వీటీ ఫ్రెండ్, ఏంటి స్వీటీ శ్రీకర్ వైపు అలా చూస్తున్నావు, నీకు నచ్చాడా అని ఒక ఫ్రెండ్ అడుగుతూ ఉంటే స్వీటీ సమాధానం చెప్పేలోపే నచ్చినా అది పీకేదేమీ లేదులే, ఎందుకంటే అతను ఎవరికీ పడడు, చదువే అతని ప్రపంచం, మిడిల్ క్లాస్ అబ్బాయి, బాగా చదువుతాడు, ఎంతమంది అమ్మాయిలు అతన్ని పడేయాలని చూసినా కూడా వాళ్ళ వల్ల కాలేదు. ఇప్పుడు స్వీటీ ఇష్టపడినా పెద్దగా చేసేదేమీ ఉండదు, చూస్తూ తృప్తి పడడం తప్ప అని ఇంకో ఫ్రెండ్ అంటుంది. అలా అనేసరికి స్వీటీ అహం దెబ్బతిని, ఈ స్వీటీ తలుచుకుంటే కానిది చేయలేనిదంటూ ఏమీ ఉండదు, నాకు పెద్దగా ఏం నచ్చలేదు కానీ అన్నారు కదా ఆ అబ్బాయిని ఎవరు పడేయలేరు అని, నేను పడేసి చూపిస్తా కొన్ని డేస్లో. నా చుట్టూ తిరిగేలా చేయకపోతే నా పేరు స్వీటీనే కాదు, అప్పుడు మీరే అంటారు స్వీటీ గ్రేట్ అని. అలా స్వీటీ వాళ్ళతో ఛాలెంజ్ చేస్తుంది. స్వీటీ అలాగే లేచి ఒక ఫ్లవర్ తీసుకొని వెళ్ళి శ్రీకర్కి ప్రపోజ్ చేస్తుంది. శ్రీకర్కి అది మామూలే, రోజు ఎవరో ఒకరు వచ్చేలా ప్రపోజ్ చేయడం. అందుకే చూసి చూడనట్టుగా వెళ్ళిపోతుంటే స్వీటీ అతనికి ఎదురు వెళ్ళి, ఆగండి ప్లీజ్, ఈ ఫ్లవర్ తీసుకోండి, అక్కడ నాకు సీనియర్ వాళ్ళు ఇలా చెయ్యమని చెప్పారు, ఇలా చేయకపోతే నేను వాళ్ళందరి రికార్డ్స్ రాయాలంట, నేను ఒక్కదాన్నే వాళ్ళ రికార్డ్స్ ఎలా రాయగలను చెప్పండి, అందుకే ప్లీజ్ ఫ్లవర్ తీసుకోండి అని అమాయకపు చక్రవర్తి లాగా చెప్పేసరికి సీనియర్ వాళ్ళు ర్యాగింగ్ చేశారేమో అని శ్రీకర్ నిజమే అనుకొని ఓకే అని ఆ ఫ్లవర్స్ తీసుకుంటాడు. అలా రోజు ఏదో ఒక రకంగా శ్రీకర్ ముందు మంచిగా ఉండి ఫ్రెండ్ల చుట్టూ తిరిగి చివరకు శ్రీకర్ తనకి ప్రపోజ్ చేసి తన చుట్టూ తిరిగేలా చేసింది. అనుకున్నట్టుగా శ్రీకర్ని పడేసింది. కానీ ఇవేం తెలియని శ్రీకర్ నిజంగానే స్వీటీని ఇష్టపడతాడు, ప్రేమిస్తాడు. అలా ఒకరోజు ఇద్దరు డ్రింక్ చేసి ఉన్నారు. స్వీటీని వాళ్ళ రూమ్లో డ్రాప్ చేద్దామని స్వీటీని డ్రాప్ చేసి వెళ్తూ ఉంటే మత్తులో ఉన్న స్వీటీ శ్రీకర్ని వెళ్ళనివ్వకుండా డోర్ లాక్ చేసి స్వీటీ శ్రీకర్ని తన మీదకి లాక్కొని ముద్దు పెట్టడం చేయగానే శ్రీకర్ కూడా మత్తులో ఉండడం వల్ల కంట్రోల్ తప్పి ఎలాగో తను ఇష్టపడ్డ అమ్మాయి అని పెళ్లి చేసుకునే అమ్మాయి అనుకుని స్వీటీకి దగ్గరవుతాడు. ఆ తర్వాత ఉదయం లేచిన స్వీటీకి రాత్రి జరిగింది అర్థమయ్యి శ్రీకర్ లేవకముందే అక్కడి నుంచి శ్రీకర్కి తెలియకుండా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ రోజు నుంచి శ్రీకర్ని తప్పించుకొని తిరుగుతుంది. కాల్ చేసినా లిఫ్ట్ చేసేది కాదు. కాలేజ్ మొత్తం చూసినా ఎక్కడ కనిపించేదే కాదు. పెళ్లికి ముందే నేను ఇలా చేశానని తను ఫీల్ అయిందేమో అని శ్రీకర్ బాధపడుతుంటే స్వీటీ వాళ్ళ ప్లాన్ మోసం అని తెలిసిన ఒక అమ్మాయి వచ్చి స్వీటీ గురించి మొత్తం శ్రీకర్కి చెప్పగానే ఫస్ట్ టైం ఒక అమ్మాయిని ప్రేమించాను, ఇలా మోసపోతాను అనుకోలేదని శ్రీకర్ తనలో తానే చాలా కృంగిపోతాడు. అలా ఆ రోజు నుంచి మళ్ళీ స్వీటీని ఎప్పుడూ అతను కలవలేదు. జై స్వీటీ కోసం ఎంక్వైరీ చేస్తే ఈ విషయం తెలిసి శ్రీకర్ని పిలిపిస్తాడు. స్వీటీ తనతో తిరగడం కాలేజ్ సీసీ కెమెరాల్లో కూడా ఉంటుంది కదా, అదే ఇప్పుడు ఫోన్లో చూపించి జరిగింది మొత్తం కూడా అఖిలాండేశ్వర్కి చెప్తాడు శ్రీకర్. అది మేడం జరిగిందని చెప్పడం ముగించి ఇప్పుడు ఏం చెయ్యాలో మీరే చెప్పండి అని అంటాడు శ్రీకర్. అఖిలాండేశ్వర్కి దిమ్మ తిరిగిపోయింది కూతురు చేసిన పనికి. స్వీటీ, నిన్ను ఏం చేసినా పాపం లేదు, నేను ఎన్ని రోజులు పడ్డా కష్టం మొత్తం కూడా నాశనం చేశావు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? జైకి నిన్నిచ్చి పెళ్లి చేసి ఈ ఆస్తి మొత్తానికి నిన్ను వారసురాల్ని చెయ్యాలని నేను చూస్తే నువ్వేమో నా నెత్తిన కుంపటిని తీసుకొచ్చి పెట్టావు అని కూతుర్ని మనసులోనే తిట్టుకొని జై ఇతను చెప్పింది నేను నమ్మను, ప్రపోజ్ చేసి ఉండొచ్చు కానీ ఇతనితో శారీరకంగా కలిసి ఉండదు, ఈ అబ్బాయి డబ్బు కోసమే మనకి అబద్ధం చెప్తున్నాడు, నువ్వు నమ్మకు అని చెప్తుంటే స్వీటీ కూడా ధైర్యం తెచ్చుకొని ఆ జై బాబా, అవును నేను ఏదో సరదాగా ఏడిపిద్దామని అలా చేశాను, కానీ తాగి ఇతనితో నేను అలా చెయ్యలేదు అని చెప్పగానే స్వీటీ మొహం మీద ఒక పేపర్ ముక్కను విసురుతాడు జై. అది చూసిన స్వీటీ వణికిపోతుంటే అఖిలాండేశ్వర్కి అయితే కళ్ళు పేలిపోతాయి అందులో ఉన్నది చూసి. స్వీటీ అతనితో కలవకపోతే ఈ ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది, తను అబార్షన్ ఎలా చేయించుకుంటుంది అని గంభీరమైన స్వరంతో అడుగుతాడు జై. అన్నీ చూపించిన తర్వాత ఇంకేం మాట్లాడగలదు, ఇద్దరు తల్లి కూతుర్లు చెరే దిక్కు నిలబడిపోయారు. చెప్పత్తా, నీ కూతుర్ని ఏం చేస్తావు ఇప్పుడు?
ఇప్పుడు కూడా నేను పెళ్లి చేసుకోవాలా చెప్పు, నిన్నే చేసుకోవాలా అని రెట్టించి అడిగేసరికి లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపి కోపంతో స్వీటీ చెంప పగలగొడుతుంది. తనని కొట్టడం కాదు అత్త, నుంచి సరిగ్గా పెంచితే తనిలా తయారయ్యేది కాదు. శ్రీకర్ మంచివాడు కాబట్టి ఇంకా స్వీటీని ఏం అనలేదు. పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యాడు. అందుకే వీళ్ళకి పెళ్లి చెయ్యాలి అని ఫిక్స్ అయ్యాను. నీకేమైనా అభ్యంతరమా అత్త అని అంటాడు జై. పాపం తను మాత్రం ఏం చెప్పగలదు ఇప్పుడు? ఏం చేసినా మొదటికే మోసం అని నీ ఇష్టం జై అని కసిగా చెప్తుంది. నా ఇష్టం కాదత్తా, నీ చేతులతో నువ్వే పెళ్లి చేయాలి. మామకు కూడా కబురు పెట్టాను, వస్తున్నాడు. ఇద్దరూ కలిసి వాళ్ళ పెళ్లి చేయండి అని అంటాడు జై. నేను చేసుకోను, నాకు ఇష్టం లేదు. ఈ మిడిల్ క్లాస్ వాడిని నేనెలా చేసుకోవాలి? నాకు వీడిష్టం లేదంటుంది స్వీటీ. ఓ, ఇష్టం లేకుండానే ఆ రోజు రాత్రి నాతో అలా ఉన్నావా అని స్వీటీ వైపే సూటిగా చూస్తూ అడుగుతాడు శ్రీకర్. ఏయ్, అసలు నిన్ను అనాలి, ఎందుకు మా బావకి జరిగింది మొత్తం కూడా చెప్పావు? అంటే నన్ను పెళ్లి చేసుకొని నా ఆస్తుల్ని అనుభవించొచ్చనే చూస్తున్నావా అని అంటుంది. హలో స్వీటీ, ఇది నీ ఆస్తి కాదు, జై సార్ ఆస్తి. నీకు పైసా ఆస్తి కూడా లేదు. నిన్ను చేసుకొని నీ ఆస్తిని అనుభవించడానికి కావాలంటే మీ అమ్మమ్మని అడుగు అని అంటాడు. నిజమే కదా, శ్రీకర్ చెప్పినట్టు మాకు ఏ ఆస్తి లేదు, ఇది అంతా ఆ జై బావదే. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇలా ఇరుక్కుపోయానేంటి? ఇప్పుడు వీడిని చేసుకొని ఆ మిడిల్ క్లాస్ బ్రతుకు బ్రతకడం నా వల్ల కాదు. అనవసరంగా ఆ రోజు రెచ్చిపోయి బెట్ కట్టాను. లేదంటే మా అమ్మ చెప్పినట్టుగా విని ఉంటే ఈ జై బావనే చేసుకొని ఈ ఆస్తిని కూడా దర్జాగా అనుభవించేదాన్ని. ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటుంది స్వీటీ. ఓకే శ్రీకర్, మా అత్త మామ మీ ఇంటికి వచ్చి మాట్లాడతారు, నువ్వు వెళ్ళు. అలాగే సార్ అని జైకి చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోతాడు. శ్రీకర్ వెళ్ళగానే ఆవేశంగా స్వీటీని రూమ్లోకి లాక్కెళ్ళిపోతుంది. అత్త, నీకే అంత ఉంటే నాకెంత ఉండాలి? ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు నువ్వేం చేయలేవు. నీ చేతులకి ఏం చేయకుండా లాక్ చేసి పడేశా. ఇప్పుడు నువ్వు నేను ఎలా ఆడిస్తే అలా ఆడతావు, లేదంటే నా బుట్టబొమ్మని నాకు దూరం చెయ్యాలి అని చూస్తావా? ఎన్ని మాటలు అన్నావు కదా నువ్విప్పుడు తనని, నీ కూతురు కూడా ఒక మిడిల్ క్లాస్ బ్రతికే బ్రతకబోతోంది అని నవ్వుకొని నా బుట్టబొమ్మ ఏం చేస్తుందో అని అంటూ మైథిలికి కాల్ చేస్తూ తన రూమ్కి వెళ్తాడు. స్వీటీని మంచం మీద పడేసి ఇష్టం వచ్చినట్టుగా కొడుతుంది. అసలు నిన్ను కెనడా పంపించే తప్పు చేశాను నేను. ఇన్ని రోజులు పడ్డ కష్టం మొత్తం కూడా బూడిద పాలు చేశావు. ఒక్కటి కాదు, రెండు కాదు, 25 సంవత్సరాల నుంచి నేను ఎంత పగడ్బందీగా ప్లాన్ చేసి ఎన్ని తప్పులు చేసి ఇక్కడ వరకు తెచ్చానో నాకే తెలుసు. దీనికోసం ఎందరిని తప్పించానో తెలుసా? ఎన్నెన్ని పన్నాగాలు పన్నానో తెలుసా? ఎందరినో ఎదిరించి అంత కరెక్ట్గా ఉంది అని అనుకున్న టైంకి అంతా సర్వనాశనం చేశావు.
ఇప్పుడు నువ్వు చేసిన దాని వల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఆ అబ్బాయితో తిరిగితే తిరిగా ముందే చెప్పుంటే ఆ జై వరకు ఈ విషయాన్ని వెళ్లకుండా చూసుకునేదాన్ని కదా. ఆ రోజే నాకు చెప్తే లేపేసేదాన్ని కదా. ఇప్పుడు చూడు ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చి పడిందో. చేసావు కదా, అనుభవించు. ఆ జై చెప్పినట్టుగా ఆ మిడిల్ క్లాస్ అబ్బాయినే పెళ్లి చేసుకొని ఆ బ్రతికే బ్రతుకు అని కోపంతో ఆ అని అరుస్తూ జై మీద కోపంతో రూమ్లో ఉన్న వస్తువులన్నిటినీ కూడా పగలగొడుతూ జుట్టు పీక్కుంటూ ఉంది అఖిలాండేశ్వరి. మమ్మీ నువ్వే అలా అంటే ఎలా? ఏదో ఒకటి చెయ్యి. నేను చేసింది తప్పే కానీ కావాలని చేయలేదు. ప్లీజ్, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు. నువ్వే ఏదో ఒకటి చెయ్యి మమ్మీ అని తల్లిని బ్రతిమలాడుకుంది స్వీటీ. కూతుర్ని పట్టుకొని దిగులు పడకు, ఏదో ఒకటి నేను ఆలోచిస్తాను. ఇంక నుంచి జాగ్రత్తగా ఉండు సరేనా? అసలు జైకి నీ మీద ఎందుకు అనుమానం వచ్చింది? నీ గురించి ఎందుకు ఎంక్వైరీ చేయించాడు? ఆ మైథిలి నా గురించి జైకి చెప్పిందా లేదా? ఎందుకు మైథిలిని ఇంటికి తీసుకొని రాలేదు? జై ప్లాన్ ఏంటి? స్వీటీ గురించి తెలుసుకున్నట్టు నా గురించి కూడా అన్నీ తెలుసుకుంటాడా? నా మీద కూడా అనుమానం వచ్చిందా? లేదు లేదు, నేను చేసింది వీడి బాబే కనుక్కోలేకపోయాడు. వీడెంత పిల్లబచ్చ. ముందు జై మీద కన్నేసి ఉంచాలి. ఇప్పుడు ఆ శ్రీకర్తో నా కూతురు పెళ్లి ఆపాలి, కానీ ఎలా అని ఆలోచిస్తుంది. మైథిలి ఫోన్ రింగ్ అయ్యేసరికి నిద్రలో ఉండి ఫోన్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు మాట్లాడేది అని స్లీప్ వాయిస్తో అడుగుతుంది మైథిలి. నీ మొగుణ్ణి అంటాడు జై. హా జై, పడుకున్నా చూసుకోలేదు, తిన్నారా మీరు? హా బంగారం, ఫుల్ కుమ్మేశాను. ఏంటి సార్ వాయిస్లో మస్తు హుషారు కనిపిస్తోంది, ఏంటి సంగతి అని అంటూ లేచి కూర్చుంటుంది మైథిలి. ఆ బుట్టబొమ్మ, పిచ్చ హ్యాపీగా ఉన్నా, నీతో నా హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలని ఉంది, అందుకే నీకు కాల్ చేశాను. కలుద్దాం, నువ్వు రెడీగా ఉండు, ఈవినింగ్ పిక్ చేసుకుంటాను నిన్ను, నేరుగా నీతో చెప్తాను, ఓకేనా? హా జై, ఏదో మంచి మసాలా ఉన్న విషయమే ఉన్నట్టుంది, అందుకే అబ్బాయి గారు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఆ అవునరా, సరే డిస్టర్బ్ చేశానా నిన్ను? నిద్రపోయినట్లున్నావు కదా, పడుకో మరి అని అంటాడు. లేదు లేదు జై, లేచాను. లేవకపోయినా ఇప్పుడు నన్ను వచ్చి లేపడానికి నా దగ్గర ఇద్దరు రాక్షసులు ఉన్నారులే, వచ్చి లేపేస్తారు. వచ్చిన నుండి ఒకటే గోల, అక్కడ ఏం జరిగింది అని అడిగి అడిగి చంపుతున్నారు. వాళ్ళకి ఆ రోజు మన మధ్య జరిగింది తెలియదు, ఓన్లీ నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని అనుకుంటున్నారు. మీరు ప్రపోజ్ చేశారా అని కూడా అడిగి అడిగి నన్ను చావు కొడుతున్నారు. కావాలనే వాళ్ళని కొద్దిసేపు ఏడిపిద్దామని నేను కూడా చెప్పకుండా పడుకున్నా. ఇప్పుడు వెళ్ళి మొత్తం చెప్తాను, లేకపోతే బీపీ పెరిగిపోతుంది వాళ్ళకి అనగానే ఓకే ఓకే చెప్పు, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళని కూడా తీసుకెళ్దాం, సిద్ధుని కూడా రమ్మని చెప్తాను, అందరం కలిసి డిన్నర్ చేసి వద్దాం సరేనా? ఆ ఓకే బాయ్ జై అని అంటుంది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.